విక్టరీ షోటోకాన్ కరాటే టోర్నమెంట్కి రావడం జరిగింది. ఇరవై తొమ్మిది ఏళ్ళుగా సీనియర్ కరాటే మాస్టర్ మల్లికార్జున్ దీన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో కరాటే ఒక ఫెమిలియర్ గేమ్, చాలా ప్రాచుర్యం పొందినటువంటి క్రీడ. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడలకి అత్యధికంగా ప్రోత్సాహాన్ని ఇస్తూ, ఒకప్పుడు పది ఇరవై కోట్ల బడ్జెట్కే పరిమితమైనటువంటి స్పోర్ట్స్ అథారిటీకి దాదాపు రెండు వందల యాభై కోట్లు ఇవ్వడమే కాకుండా అన్ని రకాల క్రీడల్ని ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలని, తద్వారా నెక్స్ట్ ఒలింపిక్స్కి ఈ రాష్ట్రం నుంచి క్రీడాకారులు పాల్గొనే విధంగా ప్రయత్నం చేయాలనే దశగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కరాటేలో కూడా నాణ్యత కలిగినటువంటి క్రీడాకారులు రావాలి, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే విద్యార్థులు రావాలి. ముఖ్యమంత్రి చొరవ వల్ల గచ్చిబౌలి స్టేడియంలో ఐదు మాసాల క్రితం జాతీయ కరాటే ఛాంపియన్షిప్ నిర్వహించడం జరిగింది. వచ్చే రోజుల్లో ఏషియన్ కరాటే ఛాంపియన్షిప్ కూడా రాష్ట్రంలో తలపెట్టినాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి సహకారం ఇస్తామన్న మాట చెప్పడం జరిగింది. అన్ని రకాల క్రీడల్ని ప్రోత్సహించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయం. యావత్ దేశంలో క్రీడల్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి స్థానం రావాలని ఆ దశగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది.
అసోసియేషన్ కి ఎన్నో రకాలుగా తనను సేవలు అందిస్తూ ప్రజలకు, సురేష్ సురేష్ ప్రజలకు ఎన్నో విధంగా తన అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు మహేష్ కుమార్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. స్వాగతం సార్. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మన ఆర్గనైజేషన్ కోసం ఇచ్చేసి మీరు ఇచ్చేసినందుకు మీకు ప్రత్యేకమైన National Open Karate Championship organized by Victory Shotokan Karate Association of India. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా.